ఆడపిల్లల మదర్స్కి పెద్ద టాస్క్ ఏంటంటే వాళ్ళని రెడీ చేయడమే. అరే ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు, ఒకరికి తెచ్చింది ఇంకొకరికి కావాలంటారు. రీతుకి కమ్మలు ఉన్నాయి కదా, జాషుకి ఇప్పటికిప్పుడు కమ్మలు కావాలంటే ఎక్కడి నుంచి తేవాలి? ఆ మాట ఈ మాట చెప్పి చెవులకి స్టిక్కర్స్ పెట్టేశాను. మళ్ళీ రీతు కోసం తీసి పెట్టిన దండే కావాలని గొడవ, ఇంకా దానికి అది పెట్టి రీతుకి వేరేది పెట్టేశాను. బుక్స్ ఏం వద్దన్నారు స్కూల్కి, ఆఫ్టర్నూన్ వరకే అని. సో స్నాక్స్, వాటర్ బాటిల్, ఒక కర్చీఫ్ పెట్టేశాను. ఎవరి బ్యాగ్ వాళ్ళకి సపరేట్, ఒక బ్యాగ్లో పెడతారంటే వద్దంట. ఇప్పుడే ఇలా ఉంది, వీళ్ళు పెద్ద అయితే ఎలా ఉంటుందో నా పరిస్థితి.
She will die. She will die.
అప్పుడు సంగతి అప్పుడు చూద్దాం. కానీ మొత్తానికి వీళ్ళనైతే రెడీ చేసేసాను. ఎలా ఉన్నారో కమెంట్ చేసేయండి అబ్బా. రీతు డ్రెస్ కి హ్యాండ్స్ కుట్టించుంటే ఇంకా బాగుండేది, బట్ వాళ్ళు తెచ్చుకునేసరికి నైట్ అయిపోయింది, టైం లేదు. సో ఇద్దరైతే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. అండ్ ఇంకా నేను నిన్న పెట్టుకున్న ఈ నెక్ సెట్ గురించి అయితే నాకు చాలా మంది కమెంట్ చేశారు. ఇది నేను మీషోలో తీసుకున్నానండి, సో ట్యాగ్ చేయడానికి అవ్వదు. నేను కమ్యూనిటీలో ఆల్రెడీ నిన్నే లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో అయితే లింక్ అని కమెంట్ చేయండి, డైరెక్ట్ గా డిఎం చేసేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.